లో చేయాలి. ఓకే, ఈవెన్ పబ్లిక్ కూడా ఎవరైనా వాటర్ పెట్టి ఇస్తాము, ఫుడ్ ఇస్తామంటే it should be in proper biodegradable plastic or natural materials, not in single use plastic. Okay, so ఇది మీ సైడ్ నుంచి ఇన్షూర్ చేసి
అది ప్లాస్టిక్ విషయంలో స్ట్రింజెంట్ ఉంటుంది సార్. రెండోది ఏంటంటే ప్లాస్టిక్ గ్లాసెస్ ఎక్కువ ఆ టైంలో వస్తాయి సార్.
ఎస్, అది సింగిల్ యూజే అలా చేయము.
అదే సింగిల్ యూజ్ ఉంటాయి సార్, ఎలో చేయండి సార్. అది అలాగే.
మట్టి తీసుకోవాలని చెప్పండి, అట్లీస్ట్ వాళ్ళు మట్టి వర్కర్స్ అయినా. అలాగే వచ్చే భక్తులకి అక్కడ దర్శనము, అలాగే ప్రసాదం, సో దీని గురించి ముఖ్యంగా కావాల్సిన జాగ్రత్తలు, అలాగే అక్కడ కావాల్సిన టెక్నాలజీ ఇంటర్వెన్షన్ దీని గురించి చర్చించాము. ఇప్పుడు మనము చూసుకుంటే ఇప్పుడు నంబర్ ఆఫ్ భక్తులు ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉన్నారు. అది టెక్నాలజీ వల్ల కావచ్చు, లేదా అవేర్నెస్ వల్ల కావచ్చు, లేదా విజయవాడకి, ఎన్టీఆర్ జిల్లాకి, అలాగే అమరావతికి వస్తున్న ప్రాముఖ్యత వల్ల కావచ్చు, భక్తుల రద్దీ బాగా పెరుగుతూ ఉంది. మనం అనుకోలేనంత రోజు లక్షలాది మంది వచ్చేస్తున్నారు. సో ఈసారి మనం దసరా చూసుకుంటే మూల నక్షత్రం రోజున ఎక్కువ మంది వస్తారని అనుకుంటున్నాం, కానీ మిగతా రోజున కూడా వీకెండ్ లో కూడా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. ఈ 11 రోజులు సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఈ 11 రోజులు ప్రతిరోజు ఏమీ లేదన్నా కూడా 2 లక్షల నుంచి 2.5 లక్షల మంది ఈ సిటీకి వచ్చి వెళ్తుంటారు. దాంతోపాటు ఈసారి విజయవాడ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. చాలా ఈవెంట్స్, కల్చరల్ ఈవెంట్స్, అలాగే ఈ సెలబ్రేషన్స్, ఫెస్టివల్స్ ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి అన్ని రకాలుగా ఎంతమంది విజయవాడకి తరలి వచ్చినా వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా వాళ్ళ రాకపోకలకి, అలాగే వాళ్ళ పార్కింగ్ ఏరియాస్, అట్లాగే బేసిక్ ఫెసిలిటీస్, దీని గురించి అన్ని రకాలుగా ఏర్పాటు చేసి ఎన్ని లక్షల మంది వచ్చినా వాళ్ళు మంచి అనుభూతితో, మంచి ఎక్స్పీరియన్స్తో ఇంటికి వెళ్ళడానికి అరేంజ్మెంట్ చేయడానికి ఈరోజు చర్చించడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సానుకూలంగా కోఆర్డినేట్ చేస్తున్నారు. అట్లాగే పాజిటివ్గా మంచి మంచి సలహాలు కూడా ఇచ్చారు. అలాగే వేద పండితులు కూడా మాట్లాడాము. వాళ్ళు కూడా అమ్మవారి పూజలు అయితేనేంటి, అలాగే అక్కడ తీసుకో రావాల్సిన అక్కడ భక్తి భావం కలిగించడానికి కావాల్సిన క్యూ లైన్ మేనేజ్మెంట్ అయితేనేంటి, ఇక్కడ పూజలు, అలాగే ప్రసాదం కౌంటరు, ప్రసాదాలు ఇవ్వడము, అలాగే వచ్చి వెళ్తున్న వాళ్ళకి విఐపీస్ కి, అలాగే ఏది కుంకుమార్చన జరుగుతుందో ఇవన్నిటికీ కావాల్సిన అన్ని ఏర్పాట్ల గురించి కూడా సలహాలు ఇచ్చి ఉన్నారు. ఇవన్నీ ఆ సలహాలను తీసుకుంటూ ఇంకా ఇంకా ఎవ్రీ వీక్ ఆల్మోస్ట్ ఒక మీటింగ్ పెట్టుకొని విలేజ్ ఫీల్డ్స్ లెవెల్లో కావాల్సిన అన్ని ఏర్పాట్లు, అది క్యూ లైన్ అయితేనేంటి, అలాగే సివిల్ వర్క్స్ అయితేనేంటి, బేసిక్ ఫెసిలిటీస్, then ఈ వెహికల్స్ రాకపోకలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, అలాగే duty passes, even VIP passes కూడా పెట్టేసి అవన్నీ ఆన్లైన్ లో మానిటరింగ్ చేసుకొని ఒక డాష్ బోర్డ్, ఇక్కడ దుర్గాగుడి టెంపుల్లో ఒక డాష్ బోర్డు, అలాగే కలెక్టర్, అలాగే సిపి గారి దగ్గర ఒక డాష్ బోర్డు, అట్లాగే సీఎంఓకి కూడా ఒక డాష్ బోర్డు ఇచ్చి ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది దర్శనం జరుగుతూ ఉన్నాయి, సో హోల్డింగ్ ఏరియాలో, పార్కింగ్ ఏరియాలు ఎక్కడ ఉన్నాయి, దాని గురించి ప్రతి స్థాయిలో మాట్లాడుకుంటూ కమాండ్ కంట్రోల్ రూమ్ లో అన్ని డిపార్ట్మెంట్ అధికారులను పెట్టి అక్కడి నుంచి సింగిల్ లైన్ ఆఫ్ కంట్రోల్ లాగా పెట్టుకొని, so single line of communication పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడానికి చేస్తున్నాము. దీంట్లో మీడియా మిత్రులు కూడా సహకారం చాలా అవసరం. మీకు తెలిసే ఉంది, విజయవాడ దుర్గగుడి టెంపుల్ ఎంతో విశ్వవిఖ్యాత టెంపుల్. దీని గురించి ఇంత పెద్ద ఎత్తున దసరా జరుపుకోబోతున్నాము కాబట్టి మీ సైడ్ నుంచి కూడా అన్ని సహకారాలు, అలాగే ప్రజలకి తెలియజేయాల్సిన విషయాల గురించి, ఆ డేట్స్ ఏ డేట్లో ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి, ఏ కార్యక్రమానికి ఎలాగ రావచ్చు, రావడానికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఉంది, వచ్చే వాళ్ళందరూ ఆన్లైన్ రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి ఇప్పుడు ఈవో గారు చెప్తున్నారు కొన్ని సువిధాలు కూడా, ఫెసిలిటీస్ కూడా కల్పిద్దామని చెప్తున్నారు. దాని గురించి మీకు తెలియజేస్తాము. ఈసారి యూజ్ ఆఫ్ టెక్నాలజీతో ఈ దసరా కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి జిల్లాకి, అలాగే రాష్ట్రానికి, అలాగే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడానికి జిల్లా యంత్రాంగం మొత్తం కలిసికట్టుగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. ఇందులో ఈఓ గారు, అదేవిధంగా మున్సిపాలిటీ జేసీ గారు, టెంపుల్ అఫీషియల్స్, అర్చక కమిటీ అందరూ కూడా ఈరోజు పాల్గొనడం చాలా సంతోషం. ఈసారి ఉత్సవాలను చాలా ఘనంగా జరపాలనే ఉద్దేశంతో ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నాము. లాస్ట్ టైం చాలా అద్భుతంగా అందరూ అన్ని శాఖలు సమన్వయంతో చాలా అద్భుతంగా ఉత్సవాలు జరిగిన తెలిసిందే. కాకపోతే పోయినసారి జరిగిన చిన్న చిన్న షార్ట్ ఫాల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఈసారి ఇంకా బాగా జరపాలి. ఎందుకంటే దసరా ఉత్సవాలు అనేది విజయవాడ నగరానికే కాదు, రాష్ట్రమే కాదు, దేశం నలుమూల నుంచి కూడా భక్తులు వస్తారు. కాబట్టి మరి వారికి అన్ని సౌకర్యాలు కల్పించడం, ఎటువంటి అసౌకర్యం లేకుండా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా ఇష్యూస్ డిస్కస్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా విఐపీస్ ఎలా ఉండాలి, అదేవిధంగా పాసెస్ ఎలా ఉండాలి, అదేవిధంగా లడ్డూ కౌంటర్స్ ఎలా ఉండాలి, హోల్డింగ్ ఏరియాస్ ఎలా ఉండాలి. ఈసారి మూలా నక్షత్రం రోజే కాకుండా ఈ మధ్యన భవానీలు ఎక్కువ వస్తున్నారు. సో వారికి ఎలాగా వెసులుబాటు కల్పించాలి, ఎటువంటి వసతులు కల్పించాలి, ఎక్కువ భక్తులు ఎక్కువ మంది వస్తే ఎలాగా జిల్లా యంత్రాంగం, పోలీస్ శాఖ ఎలా సమన్వయంతో ముందుకు పోవాలి, టెక్నాలజీని ఎలా ఉపయోగించుకుంటూ ఈసారి అద్భుతంగా పనిచేయాలన్న విషయాలు చర్చించడం జరిగింది. ముఖ్యంగా లాస్ట్ టైం పోలీస్ శాఖ దగ్గర 3 లేక 4 డ్రోన్స్ ఉన్నాయి. ఈసారి 42 డ్రోన్స్ పోలీస్ శాఖ అమలు పరిధిలో 42 డ్రోన్స్ ఉన్నాయి. దాదాపు 5,000 కెమెరాలు మొత్తం విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నాయి.
దసరా ఉత్సవాలకు సంబంధించి మనకు సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తారీఖు దాకా జరిగే ప్రతి ఈవెంట్ కి సంబంధించి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అలాగే గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, ఎందుకంటే వారి సమన్వయం చేసుకుని వారి నాయకత్వంలో, ఎందుకంటే గతంలో సార్ ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి ఆ అనుభవ రీత్యా గతంలో ఏమైనా నెగిటివ్స్ ఉన్నా కానీ ఈసారి అది పునరావృతం కాకుండా చేసుకోవడానికి వారి యొక్క సలహాలు వారి యొక్క ఆధ్వర్యంలో చేయడానికి మేమంతా రెడీగా ఉన్నాము. తప్పకుండా గతం కన్నా ఈసారి భిన్నంగా ఇన్నోవేటివ్ గా చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. దయచేసి మీ అందరూ కూడా సహకరించాలి. రాబో రోజుల్లో ప్రతి కార్యక్రమంలో కూడా మీ అందరికీ తెలియజేస్తూ పబ్లిక్ కూడా, అంటే వచ్చే భక్తులకు కూడా ఇక్కడ ఏం కార్యక్రమాలు జరుగుతాయి, ఏ విధంగా ఈసారి మనము వాళ్ళు నియమ నిబంధనలు పెట్టారనే విషయాన్ని కూడా ముందుగానే అడ్వాన్స్ గా తెలియజేయడం అనేది జరుగుతుంది. Thank you.
Sir, ప్రతి దసరా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి అలాగే ఇంటర్ క్లాస్ నుంచి పోలీస్ స్టేషన్.
ఇది ఎటు తిరిగినా మా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలోనే జరుగుతుంది.
సార్, ఈ దసరాకి సంబంధించి బడ్జెట్ ఎంత రిలీజ్ చేస్తారు సార్?
లేదు సార్, కాదు సార్, ఇప్పుడు ఆల్రెడీ
బడ్జెట్ ఎంత రిలీజ్ చేస్తున్నారు దసరా ఉత్సవాలకు?
ఆల్రెడీ పోలీసుల చేతిలో నుండి ఏదైతే 500 రూపాయలు కూడుతున్నప్పుడు టికెట్లు కూడా పోలీసులు ఎవరైతే పోలీసులు ఇస్తున్నారు, ఆఖరికి టికెట్స్ కూడా అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిందని.
మీ పూజ, మీ స్టాఫ్, మీ పూజలు కూడా పైకి రాని రోజులు కూడా ఉన్నాయి.
ఒక్కొక్కసారి ఈవెంట్ ని బట్టి, అక్కడ సిచ్యువేషన్ ని బట్టి అప్పటికప్పుడే కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు మనం వాటిని విమర్శించకూడదు. ఇది అలా కాకుండా ఈసారి అన్ని విషయాల్లో కూలంకుషంగా చర్చించుకొని ప్రభుత్వం యొక్క ఆదేశాలు కూడా తీసుకొని మేము చక్కగా చేస్తామని.
అంటే సార్, లాస్ట్ టైం అర్చక స్వాములు కూడా పైకి రాలేని పరిస్థితి ఏర్పడింది సార్. అంటే లిఫ్ట్ ఉన్నా వాటిని యూజ్ చేయనివ్వకపోవడం, మెట్ల దారి గుండా రమ్మనడం, అర్చక స్వాములు చాలా ఇబ్బంది పెట్టడం, పోలీసులకి అర్చక స్వాముల మధ్య కూడా కొన్ని గొడవలు.
అమ్మా, ఇప్పుడు అన్ని విషయాలు కూలంకుషంగా డిస్కస్ చేసుకున్నాము. ప్రతి సమస్యకు కూడా అడ్వాన్స్ గా పరిష్కారం ఏ విధంగా చేసుకోవాలనేది కూడా మాట్లాడుకున్నాము. ఈ సమావేశంతో ఫైనల్ కాదు, ఇటువంటి సమావేశాలు ఇంకా 7 జరగవచ్చు, 10 కూడా జరగవచ్చు. మనకి ఇంకా 50 రోజులు పైబడి ఉంది కాబట్టి ప్రతి 10 రోజులకు ఒకసారి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మీరు చెప్పిన చిన్న చిన్న సమస్యల్ని కూడా ఏ విధంగా మనం పరిష్కారం చేసుకోవడం వీలుంటుందో అది చేసుకుంటాం. Thank you.